మీరు నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు. యోహాను సువార్త 15వ అధ్యాయం 10వ వచనం. విధేయతలో నిలిచి ఉండటం, యేసు ప్రేమలో నిలిచి ఉండటం అనే రెండు విషయాలు ఒక్కదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. అవి రెండూ విడదీయరానివి. క్రీస్తు అధికారం క్రింద నడిచే జీవితం మాత్రమే దేవునికి సంతోషం కలిగించే సాధనమని రుజువు చెయ్యగలదు. ఆయన ప్రేమలో నిలిచి గొప్ప ఆనందం పొందాలంటే మనం తప్పనిసరిగా ప్రభువు ఆజ్ఞలను పాటించాలి. మనం పాపంలో జీవిస్తే క్రీస్తు ప్రేమలో జీవించడం అనేది జరగదు. దేవునికి ఎంతో ఇష్టమైన పరిశుద్ధత లేకుండా మనం యేసును సంతోషపరచలేం. పరిశుద్ధతను పట్టించుకొనేవాడు యేసు ప్రేమను ఏమాత్రం ఎరగలేడు. మనస్ఫూర్తిగా ప్రభువు ప్రేమలో ఆనందించడం అనేది చాలా సున్నితమైనది. థర్మామీటర్లో మనకు కనపడే పాదరసం ఎలా అయితే చల్లదనానికి, వేడికి అతి సున్నితంగా ప్రభావితం చెందుతుందో, అంతకంటే సున్నితంగా ప్రభువు ప్రేమ అనేది పాపానికి, పరిశుద్ధతకు ప్రభావితం చెందుతుంది. మనం సున్నితమైన హృదయాన్ని కలిగి ఉన్నప్పుడు మన ఆలోచనలలో, మాటలలో, నడవడికలో, జీవిత విధానంలో అతి జాగ్రత్తగా ఉండి యేసు ప్రభువును గనపరిచినప్పుడు ఆయన దగ్గర నుండి లెక్కలేనన్ని ప్రేమ బహుమానాలు తీసుకుంటాం. అటువంటి సంపూర్ణ సంతోషాన్ని ఎప్పటికీ అనుభవిస్తూనే ఉండాలని నిజంగా ఆశిస్తే మనం తప్పనిసరిగా పరిశుద్ధతలో కొనసాగాలి. మన ముఖాన్ని ఆయనకు కనపడకుండా దాచేస్తే తప్ప యేసు ప్రభు తన ముఖాన్ని మన నుండి దాచుకోడు. మనకు నీతిసూర్యునికి మధ్య మన పాపపు మేఘాలు అడ్డుగా నిలబడతాయి. మెలకువతో విధేయతను కలిగి ఉంటే, సంపూర్ణంగా పరిశుద్ధత కొరకు ప్రతిష్ఠించుకుంటే అప్పుడు మనం కూడా దేవునిలా మహిమలో జీవిస్తాం. తండ్రి ప్రేమలో యేసు నిలిచి ఉన్నంత ఖచ్చితంగా యేసు ప్రేమలో మనం నిలిచి ఉంటాం. మన ధ్యాన వాక్యంలో ఇవ్వబడిన మధురమైన వాగ్దానంలో ఒక గంభీరమైన ఎడల ఉంది. అది ఒక షరతు అన్నమాట. ఈ షరతును నెరవేర్చే శక్తిని కలిగి ఉండటం అనేది తాళం చెవి మన చేతిలో పెట్టుకోవటం లాంటిదే. ప్రభువా, బంగారు భరణను తెరవగలిగే తాళం చెవిలాంటి షరతును నా చేతిలో కలిగి ఉండేలా సహాయం చెయ్యి.